ప్రయాణికులతో శ్రీకాకుళం రైల్వేస్టేషన్ కూడా కిక్కిరిసిపోయింది. వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళ సొంతూరుకి వెళ్ళడానికి జనం చేరుకుంటున్నారు. ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లి పండగకి ఇంటికి చేరుకున్నారు. ప్రయాణికులకు ఇబ్బందులు తలెత్తకుండా రైల్వే శాఖ కసరత్తు చేస్తోంది.
వలసల జిల్లా శ్రీకాకుళానికి సంక్రాంతి పండగ శోభ వచ్చింది. 9, 10, 11 తేదీల్లో సౌత్ సెంట్రల్ రైల్వే స్పెషల్ ట్రైన్స్ని డైరెక్ట్గా సికింద్రాబాద్ టు శ్రీకాకుళం రోడ్డుకి స్పెషల్ ట్రైన్స్ని కూడా రన్ చేస్తున్న నేపథ్యంలో ఈరోజే కొద్దిసేపటి కిందటే స్పెషల్ ట్రైన్ శ్రీకాకుళం రోడ్లోని 4వ ప్లాట్ఫామ్కి స్పెషల్ ట్రైన్ చేరుకుంది. చూడొచ్చు, మొత్తం ట్రైన్ అంతా కూడా సికింద్రాబాద్ నుంచి వచ్చే వాళ్ళతో నిండిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ కొంతమంది పాసెంజర్స్ ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
సికింద్రాబాద్ నుండి.
ఏంటి, ఏ ఊరు మీది?
మాది మెలియాపుట్టి మండలం, పెద్ద పద్మాపురం.
పండక్కి వచ్చారా?
పండగ
ఎప్పటి నుంచి ఉంటున్నారు అక్కడ? ఏంటి?
10 సంవత్సరాలు అవుతుంది.
ఓకే, అందరు వచ్చారా?
అందరం వచ్చేసాము.
ఎవరెవరు వచ్చారు?
మా మనవలు, పిల్లలు, కొడుకులు, కోడళ్ళు.
అమ్మా అమ్మా, ఎక్కడి నుంచి, ఏ ఊరు మీది?
మాది పెద్ద పద్మాపురం.
పండక్కి వచ్చారా? ఓకే, మీది ఎక్కడమ్మా?
మాది పాతపట్నం.
ఎలా పండగకి ప్రిపేర్గా వచ్చారా? ఎలా జరుగుతుంది ఊర్లో పండగ?
బాగానే జరుగుతుంది.
అంతా వచ్చేసారా ఫ్యామిలీ అంతా?
ఈ పండగ కదా, సరదాగా ఎంజాయ్ చేద్దాం.
దొరికా టికెట్స్ అవన్నీ ఎలా
టికెట్లు దొరికాయి, కొంచెం కమిషన్ ఎక్స్ట్రా ఇచ్చి వచ్చామన్నమాట. మళ్ళీ
ఎలా పండగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
పండగ సరదాగా ఫ్రెండ్స్తో, అన్నదమ్ములతో, అంత అక్క చెల్లెలతో మంచిగా ఎంజాయ్ చేస్తాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
సికింద్రాబాద్ నుండి వస్తాం. సంక్రాంతి సెలవుల కోసం వచ్చాము.
ఏంటి అక్కడ ఏం చేస్తుంటారు సికింద్రాబాద్లో?
అక్కడ జాబ్ చేస్తున్నాం హైదరాబాద్లో.
ఓకే, ఎలా ఎలా ఎన్ని రోజులు సెలవు పెట్టారు? ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
సెలవు 1 వీక్ సెలవు ఇచ్చారు. 1 వీక్ సెలవుతో ఊరికి వచ్చాం. చాలా మంది వచ్చారు, చాలా దాకా హైదరాబాద్ నుంచి
ఎలా ఎలా ప్రిపేర్డ్గా ఉన్నారా? అంత ఫ్రెండ్స్ అంతా వస్తున్నారా?
ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. అందరూ ఆల్రెడీ ఊర్లో దిగేసారు. ప్లాన్ చేసి ముందే రెడీ చేసుకుని అందరూ మొత్తం శ్రీకాకుళం అయితే చాలా మంది ఉన్నారు అక్కడ హైదరాబాద్లోనే.
స్టేషన్లో ఒక రకమైనటువంటి సందడి అయితే వీళ్ళు గ్రామాల్లో అడుగుపెట్టాక ఇంకో రకమైన సందడి ఉంటుంది. ఏడాదికి ఒక్కసారి వచ్చేటువంటి పండగ. ఈ నేపథ్యంలో చాలా దూర ప్రాంతాల నుంచి చాలా గ్యాప్లో లాంగ్ టైం తర్వాత వస్తున్నటువంటి నేపథ్యంలో బంధువులు, ఆప్యాయతలతో, స్నేహితులు పలకరింపులతో చాలా సందడిగా ఉంటుంది అని చెప్పడంలో సందేహం లేనటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఇంకా మొత్తం 3 రోజుల పాటు ఈ యొక్క స్పెషల్ ట్రైన్స్ రన్ చేస్తున్నారు. రేపు కూడా మరి కొంతమంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్పెషల్ ట్రైన్స్తో పాటు ఫలక్నామా, అటు ఫలక్నుమా కావచ్చు, అదేవిధంగా చెన్నై మైలు, విశాఖ ఎక్స్ప్రెస్లు కూడా కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి. బస్కి అయితే ఎక్కువ టికెట్ ఉంటున్న నేపథ్యంలో ఎక్కువగా ట్రైన్స్ని ప్రిఫర్ చేస్తున్నారు. తొందరగా రావచ్చు, అదేవిధంగా కొంత ఛార్జెస్ పరంగా కూడా కొంత బర్డెన్ తక్కువ అనేటువంటి నేపథ్యంలో వీళ్ళంతా కూడా ఈ యొక్క ట్రైన్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ వలసల జిల్లాకి ఒక పండగ వాతావరణం, పండగ కొత్త శోభన అయితే తీసుకొచ్చిందని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9, Srikakulam road.